హలో అండి అందరికీ. ఇక్కడ మా అత్తమ్మ పూజ చేసి టిఫిన్ చేసిన తర్వాత మునగాకు కొలుస్తున్నారు. ఇంకా నా చేతిలో ఉండేటివి మటుకు బెండకాయలు అనమాట. లేత బెండకాయలు ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో. నిన్న కాక మొన్న అండి ఆటోలో అయితే అమ్ముకుంటూ వచ్చారు. కేజీ వచ్చి 40 రూపాయలు. అలాగే సొరకాయ కూడా మీడియం సైజ్గా ఉంటుంది, ఒకటి 10 రూపీస్. ఇంకా ఇవైతే ఒక కేజీ, ఒక కొన్ని అయితే ఎత్తి పెట్టుకున్నా ఒక కాలు కిలో అలాగా రేపు పులుసు పెట్టుకోవచ్చు. లేత బెండకాయలతో పులుసు పెట్టుకుంటే బాగుంటుంది కదా, అంత బాగున్నాయి అనమాట లేతగా. ఇంకా అలాగే కొన్ని కూడా అంటే నేను ఎత్తి పెట్టానండి, ఇంకేదైనా చేయొచ్చు కదా అని చెప్పి మిగతా అంతా కూడా ఇలా వాటర్లో వేసి నీట్గా అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. మా పిల్లలకి బెండకాయ తాలింపు అంటే చాలా ఇష్టము. పిల్లలకి మ్యాక్సిమం అందరికి కూడా బెండకాయ తాలింపు ఇష్టమే ఉంటుంది కదా. అన్నీ కూడా నేను కట్ చేసేసాను. మనం ఒక్కొక్కటి అంటే చాలా లేట్ అయిపోతుంది, ఎక్కువగా ఒకేసారి పెట్టుకుని కట్ చేసి తొందరగా అయిపోతుంది అనమాట. వీటితో ఏమన్నా ప్రయోగం అంటే చేయాలి. ఇవి కొంచెం దాచిపెట్టున్నాను. ఇంకా అలాగే ఫ్రైకి అయితే స్టార్ట్ చేశాను, పెట్టేశాను అనమాట. నేను ఏదైనా ఫ్రైలు ఉన్నాయంటే ఫస్ట్ అదే పెట్టేస్తాను, ఆ తర్వాత మిగతా ఇంకో పొయ్యి మీద కొన్ని కొన్ని అవుతూ ఉంటాయి, అన్నము, కూర, రసం అలాగా. ఈ మునక్కాయలు మా చెట్టులోటివండి, చాలా రోజుల తర్వాత కాసాయి. నిజమే ఇంచుమించు 1 ఇయర్ అసలు కాయలే కాయలేదు. ఇక్కడైతే నేను సాంబార్ చేస్తున్నాను అనమాట. సాంబార్లో కొన్ని మునక్కాయలు, ఇంకొన్ని మునక్కాయలు అయితే ఎత్తిపెట్టున్నాను, ఎందుకంటే మా పిల్లలకి మునక్కాయ ఫ్రై అంటే కూడా చాలా ఇష్టము. ఇక్కడ మునక్కాయ సాంబార్ అయితే చేశాను అనమాట. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.